నమస్తే. బీజేపీ జాతీయ సదస్సులో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అవేంటో చూద్దాం. పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా పదవీ కాలాన్ని వచ్చే జూన్ వరకు పొడిగించారు. మూడోసారి పార్టీ ప్రధాని అభ్యర్థిగా నరేంద్ర మోదీని తిరిగి లాంఛనంగా ప్రకటించారు. ఈ ఏడాది జనవరిలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా జేపీ నడ్డా పదవీ కాలాన్ని పెంచే విషయంపై ప్రకటించగా, తాజాగా పార్టీ జాతీయ కార్యవర్గ సమావేశం దాన్ని ఆమోదించింది. జేపీ నడ్డా స్వయంగా పలు కీలక నిర్ణయాలు తీసుకునే అధికారాన్ని కూడా పార్టీ ఆయనకు కట్టబెట్టింది. రానున్న లోక్సభ ఎన్నికల్లో వ్యవహరించాల్సినటువంటి వ్యూహాలు, ప్రచార పర్వం వంటి అంశాలపై వేలాది మంది పార్టీ సభ్యుల సమక్షంలో చర్చ చేపట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ అధ్యక్షుడు అమిత్ షా కేంద్ర మంత్రి పదవిలో ఉండగా J P Nadda party working president బాధ్యతలు చేపట్టినటువంటి విషయం మనకు తెలిసిందే. రెండు వేల ఇరవైలో పార్టీ పూర్తికాల అధ్యక్ష బాధ్యతల్ని జేపీ నడ్డా చేపట్టారు. కాగా రానున్న లోక్సభ ఎన్నికల్లో బీజేపీ మూడు వందల డెబ్బై అనే నెంబర్ని సెంటిమెంట్గా పెట్టుకుంది. ఈ మూడు వందల డెబ్బైకి పైగా స్థానాలు ఎన్డీఏ నాలుగు వందలకు పైగా స్థానాల్లో గెలుపొందుతుందని జేపీ నడ్డా ఇదే సందర్భంగా ధీమా వ్యక్తం చేశారు. కాగా రెండో రోజు సమావేశాల్లో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీని సన్మానించారు బీజేపీ నేతలు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా ఆయనకు నిలువెత్తు పూలమాలను వేసి సత్కరించారు. మోదీజీకి జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ తమ ప్రధానమంత్రి అభ్యర్థిగా మరోమారు లాంఛనంగా ప్రకటించారు. ఇదే సందర్భంగా సరిగ్గా ఇక్కడే కాంగ్రెస్ తన సోషల్ మీడియాలో ఒక ప్రచారాన్ని చేస్తూ ఉంది. ఏంటంటే అమిత్ షా గజమాల వేస్తున్నప్పుడు అందులోకి నడ్డా మరియు రాజ్నాథ్ కూడా భాగం అవ్వాలని చూశారని, కానీ మోదీ ఆ అవకాశం ఇవ్వలేదు అని, మోదీ వారిని తొక్కేస్తున్నారు అని ప్రచారం చేస్తున్నారు. అయితే వీడియో కనుక సరిగ్గా గమనిస్తే అక్కడ మోదీకి ఇదంతా తెలియకుండానే జరిగింది. ఆయన అక్కడకు వచ్చిన బీజేపీ పార్టీ సభ్యులకు అభివాదం చేస్తూ ఉన్నారు తప్ప అటు ఇటు ఏమీ చూడడం లేదు, ఏం జరుగుతుందో ఆయనకి తెలియదు. సహేతుక విమర్శలు చేయడం మాని ట్రోలింగ్లను నమ్ముకుంటే చీప్గా అది ఏ పార్టీకైనా సరే మంచి పేరు తీసుకురాదు, పైగా బూమరాంగ్ అయ్యే అవకాశాలే ఎక్కువ. కానీ కాంగ్రెస్ పార్టీకి అది అర్థం కావడం లేదు. ఇక ఇదే సభలో అమిత్ షా ప్రసంగిస్తూ వచ్చే ఎన్నికల్లో నాలుగు వందల లోక్సభ స్థానాలను గెలవాలని టార్గెట్గా పెట్టుకున్నామని, దీన్ని అవలీలగా సాధిస్తామని ఆయన కూడా ధీమా వ్యక్తం చేశారు. మోదీని మరోసారి ప్రధానిగా ఎన్నుకోవడానికి దేశ ప్రజలు సిద్ధంగా ఉన్నారని, ముచ్చటగా మూడోసారి ఆయన ఈ దేశానికి నాయకత్వాన్ని వహిస్తారని చెప్పారు. ఇందులో ఎలాంటి సందేహాలు లేవని కూడా స్పష్టం చేశారు. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఈ దేశం పదిహేడు లోక్సభ ఎన్నికలు, ఇరవై రెండు ప్రభుత్వాలు, పదిహేను మంది ప్రధానమంత్రులను చూసిందని, ఎప్పుడూ జరగని అభివృద్ధి మాత్రం మోదీ హయాంలోనే చోటు చేసుకుందని షా తెలిపారు. ప్రతి రంగం అభివృద్ధి చెందిందని, ప్రతి వ్యక్తి అవసరాలను మోదీ ప్రభుత్వం తీర్చిందని చెప్పారు. ఈ పది సంవత్సరాలలో మాత్రమే అది సాధ్యపడిందని ఆయన పదే పదే స్పష్టం చేశారు. కాగా అత్యవసర సమావేశాల్లో పార్టీ అధ్యక్ష పదవీ కాలము పొడిగింపుపై నిర్ణయం తీసుకునే అధికారాన్ని బీజేపీ పార్లమెంటరీ బోర్డుకు అప్పగిస్తూ బీజేపీ జాతీయ సదస్సు పార్టీ రాజ్యాంగంలో మార్పులు చేసింది. ఈ మేరకు సంబంధిత ప్రతిపాదనను ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి సునీల్ బన్సల్ ప్రవేశపెట్టారు. మొత్తంగా ఈ నిర్ణయాలకు పార్టీ పార్లమెంటరీ బోర్డు ఆమోద ముద్ర వేయాల్సి ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.